ఒక్కొక్కసారి మా పిల్లలు చేసే పనులు ఎలా ఉంటాయంటే నేను ఏడ్చేలా ఉంటాయి. మెయిన్గా మా అమ్మ తల్లి ఎప్పుడు ఏం చేస్తుందో అర్థం కాదు. నేను కింద కూర్చొని ఏదో వర్క్ చేసుకుంటున్నా, తను ఆడుకుంటుందిలే అని అంత కాన్సన్ట్రేషన్ పెట్టలేదు తన మీద. మనం అల్లం దంచుకునేది ఉంటుంది కదా మసాలా గిట్లా, ఆ చిన్న రోల్ తీసుకొచ్చి నా పెద్ద బొటన వేలు మీద వేసేసింది. కరెక్ట్గా బోన్ మీద పడింది. ఫుల్ పెయిన్ అసలు. ఒక 2 అవర్స్ దాకా చాలా అంటే చాలా ఏడ్చిన. మా ఆయనకు కూడా కాల్ చేసి మరీ చెప్పిన, ఇట్లా కాలు స్వెల్లింగ్ వచ్చింది, పెయిన్ వస్తుంది అని ఏడ్చుకుంటూ. అలా నేను ఏడ్చుకుంటూ కూర్చుంటే అన్న చెల్లెలు ఇద్దరు వచ్చి నా కాలుకి ఏమైందా అని కింద మీద తిప్పుకుంటూ మరీ చూస్తున్నారు. మా అమ్మ తల్లికి మాటలు రావు కదా, ఏమైందని దాని భాషలో మాట్లాడుతుంది. అప్పుడు దాని ఫేస్ చూస్తే నవ్వు వస్తుంది, ఇటు పక్క పెయిన్ వచ్చి ఏడుపు వస్తుంది. పిల్లలే నవ్విస్తారు, పిల్లలే ఏడిపిస్తారు కదా నిజంగా. ఈవినింగ్ మా ఆయన వచ్చేటప్పుడు ఆయింట్మెంట్ ఉన్న ఇంకా పెయిన్ కిల్లర్ టాబ్లెట్స్ అయితే తీసుకొని వచ్చిండు. ఇంకా మా కన్నయ్య ఆయింట్మెంట్ తీసుకొని అయితే రాస్తున్నాడు నేను బాధపడుతుంటే. కానీ నాకు ఆ పెయిన్ ఇంకా పోలేదు, ఆ స్వెల్లింగ్ కూడా అలానే ఉంది బోన్ దగ్గర. వీడియో కనుక నచ్చితే లైక్.